శిష్య, వాడి పుట్టుకే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టేటట్టు తల రాత వ్రాసే.
Oh my God.
స్వామి, ఎన్ని చిత్ర విచిత్రమైన వ్రాతలు వ్రాసినా వీడు 10th క్లాసులో యావరేజ్ మార్కులతో పాస్ అయిపోయినాడు.
అవునా? అయితే ఇంటర్లో ఫెయిల్ చేసేయి.
ఊ, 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 ఊ.
వీడు ఏమి ఆశించినా అది దక్కకూడదు, అది హెడ్డింగ్లో రాయి.
స్వామి, మొన్న బ్రేకప్ అయినా మూవ్ ఆన్ అయి హ్యాపీగా బ్రతికేస్తున్నాడు.
అరెరే, ఒక పని చెయ్యి, ఆ అమ్మాయి మళ్ళా వీడి జీవితంలో వచ్చేటట్టు ఒక లైను వ్రాయి.
పర్మనెంట్గానా?
పర్మనెంటుగా కాదు, వీడి మనసు ఆ అమ్మాయి మీదకు వెళ్ళగానే మళ్ళా బ్రేకప్ చెప్పించేద్దాం.
ఓకే ఓకే ఓకే. వాడు అనుకున్న గోల్ రీచ్ అవ్వకపోయినా హ్యాపీగా బ్రతికేస్తున్నాడు స్వామి.
రిలేటివ్స్ అందరూ కలిసి ప్రతి ఫంక్షన్లో వీడిని ఇన్సల్ట్ చేసేటట్టు ఒక లైను రాయి.
డిప్రెషన్ ఎక్కువైపోయింది స్వామి వీని జీవితంలో, అందుకే సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాడు.
ఆ? చచ్చిపోవడానికి వెళ్తున్నాడా? అంత ఈజీగా చచ్చిపోతాడా? ఒక పని చెయ్యి, ఒక లారీ క్రింద పడేటట్టు ఒక లైను రాయి.
Okay okay.
కానీ వాడు చావకూడదు, కాళ్ళు చేతులు విరిగి నరక యాతన అనుభవించాలి.
అయ్యో బ్రహ్మయ్య, ఇదేదో నా గురించి రాసినట్టున్నావేటయ్యా? కొంపదీసి నా తలరాత కూడా ఇంత శాడిజంతో రాసావా ఏంటి? అయ్యో మిడిల్ క్లాస్ బ్రతుకులు.